హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి భారీ సంఖ్యలో కాయలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే రేటు మాత్రం ఎలాంటి మార్పు జరగలేదు రేటు విషయంలో మాత్రం. ఇక ఆ వివరాలకు వెళ్ళే ముందుగా ఇక తోటల దగ్గర వచ్చేసి గార్లదిన్నె మర్తాడు ఏరియాలో 31 నుంచి 33 మధ్యలో తోటల దగ్గర 16వ తారీఖు కోసారని చెప్పేసి కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది కాటం మల్లికార్జున రెడ్డి. అలాగే ఉదిరిపికొండ దుర్గం కృష్ణమూర్తి 35,000తో అడిగింటే ఇవ్వలేదని చెప్పేసి ఆయన కూడా కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. మీరు ఒకవేళ ఇన్ఫర్మేషన్ చూడాలనుకుంటే కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూడొచ్చు. మార్కెట్కి అయితే ఈరోజు 1000 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. అలాగే 22,000తో ఈరోజు మొదలైంది స్టార్టింగ్ రేటు. టాప్ రేట్ వచ్చేసి 26,000 వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి 23, 24తో ఎక్కువ శాతం అనేది కాయలు అమ్ముడుపోవడం అనేది జరిగింది. ఇక రేపు ఎలా పోతుందో అనేది రేపు వీడియోలో తెలుసుకుందాం. అలాగే వేరే మార్కెట్ల వివరాలు అయితే చెప్పాలని చెప్పేసి చాలా ట్రై చేస్తున్నాను. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే దొరకట్లేదు మనకు. ఒక 80-90% అన్నా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే వీడియో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే వెయిట్ అంటే నిలబెట్టడం అయితే జరిగింది. ఖచ్చితంగా అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.